ఈ షర్ట్ వేసుకో. Hey guys, last time నేను ఏది టైట్ చేయాలి.
లేను నువ్వు మింగ మింగుతీయ.
ఇది ఇంకా లోపల పెట్టు. ఆ పైన తీసిన తర్వాత ఇది పెడతా.
ఇక్కడ ఏమని చూడు, ఇక పోలీస్.
కొన్ని షర్ట్ కాదు, ఇన్ షర్ట్ కాదు, ఫస్ట్ ఇన్ షర్ట్ కాదు.
ఏం వచ్చినా ఏం కాదు.
ఆర్ఆర్ త్రిపుల్ చూడలేదు.
Hello mister.
In shirt కాదు వేయాల్సింది.
ఎస్పీయా ఏఎస్ఐయా?
హెడ్ కాదు పెట్టాలి,
ఇక్కడ పెట్టు, ఇలా పెట్టాలి.
ఏంటది?
ట్రైన్.
ట్రైనా?
నిజానికి
దాని తర్వాత
ట్రైన్ ఏది మరి? ట్రాక్స్ అవి. ట్రైన్ ఏది?
ట్రైన్.
ఇక్కడ వన్ మనం పెడదాం అని నాకు ఒక టూది కావాలి.
మీ చెల్లెమో ఏమో కడుతూ ఇదేంటి మమ్మీ అదేంటి మమ్మీ అని అడుగుతుంది.
ఇక్కడ పెట్టు, వన్ మోర్ పెట్టు.
అది ట్రాక్.
ఇక్కడ.
Hello everyone, welcome to my channel Sandhya's Varieties. మా తియాకి పోలీస్ డ్రెస్ వేద్దాము అని అంటే అస్సలు వేసుకోలేదు. 15th August రోజు ఇది వీడియో, సో వేసుకోలేదన్నమాట, ఇంకా వదిలేసినాము. తర్వాత నేనేమో టీ పెట్టుకుంటున్నా, పిల్లలు ఆడుకుంటున్నారు. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ సేమియా ఉప్మా చేస్తున్న బ్రేక్ఫాస్ట్ కోసం అయితే. సేమియాని ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి, రోస్ట్ చేసుకోవాలి, డ్రై రోస్ట్. తర్వాత బౌల్లో ఆయిల్ వేసి కొంచెం హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కొంచెం పల్లీలు, మినప్పప్పు, శనగపప్పు లేదా క్యాషు కూడా వేసుకోవచ్చు. నేనైతే పల్లీలు ఇంకా మినప్పప్పు వేస్తున్నా. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత ఆనియన్, మిర్చి వేసుకోవాలి. ఆనియన్ మిర్చి వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత క్యారెట్, ఇంకేమన్నా వెజిటేబుల్స్ కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. ఇలా అయినా టేస్టీగానే ఉంటుంది. 1 గ్లాస్ సేమియాకి 2 గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు మనం అందులో సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ముందుగానే వేయించి పెట్టుకున్న సేమియా వేసేసి మూత పెట్టేసుకోవాలి. ఒకసారి కలుపుకొని ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్ పెట్టి ఉడికించుకోవాలి. సేమియా కూడా ఉప్మాలానే తొందరగానే ఉడికిపోతుంది. సో ఒక 5 మినిట్స్ తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే రెడీ అయిపోయినట్లే. ఇక్కడ లీఫ్ పట్టుకో. ఫస్ట్ ఇది బాల్ లాగా చేయి, అదొకటి బాల్ లాగా చేయి, రౌండ్ ఇది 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 బాల్ లాగా చెయ్యి, అట్లా చేసి ఇది వన్ మోర్ ఇట్లా లీఫ్ పైన పెట్టాలి. తర్వాత ఇది హెడ్. ట్రంపెట్ చేయను, ట్రంపెట్ ఇది ఫస్ట్ ఇయర్స్ పెట్టేద్దాము. పెడదామా ఇయర్స్? 2 ఇయర్స్. వినాయక చవితి ముందు రోజు ఇది వినాయకుడిని చేస్తున్నాము. తియాకి స్కూల్లో క్లే తీసుకురమ్మన్నారు. క్లే లేదంటే మట్టి, మంచి మట్టి దొరకలేదు ఇక్కడ, అందుకే క్లే కొనుక్కొని తీసుకెళ్ళినాము. అదే మళ్ళీ ఇంటికి తీసుకొచ్చిన తర్వాత తియా నేను వినాయకుడిని చేస్తున్నాము.
ఇలా పట్టుకో. వినాయకుడు అని బాగుంది వినాయకుడు. నేను చపాతీ చేస్తుంటే నా దగ్గర నుండి తీసుకొని మా తియా చపాతీ చేస్తుంది. రౌండ్ రౌండ్ తిప్పు.
తిప్పొచ్చింది.
తిప్పొచ్చిందా? వెరీ గుడ్. చూడు, చపాతీ రెడీ. అది ఆయిల్ ఇప్పుడే వేయొద్దు, కింద పడేస్తావు మళ్ళీ. ఉండని. చపాతీలోకి తోటకూర వేస్తున్నా. తోటకూర అయినా బాగానే ఉంటుంది కదా, సో అందుకనే అనమాట. ఫస్ట్ బౌల్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర అండ్ కొంచెం వెల్లుల్లి కూడా వేసుకోవాలి. పోపులో వేసుకుంటే టేస్ట్ ఉంటుంది. కొంచెం కరివేపాకు వేసుకొని తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఇంకా మిర్చి వేసుకోవాలి. నేను ఇందులో కారం వేసుకోవట్లేదు, అందుకే మిర్చి ఎక్కువ వేస్తున్నాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్ పెట్టుకొని. తర్వాత మంచిగా కట్ చేసి పెట్టుకొని వాష్ చేసుకున్న తోటకూర వేసుకొని మూత పెట్టి వదిలేయాలి ఒక 2 మినిట్స్. అప్పుడే కలిపితే కలపరాదు కదా, అందుకనే. సో ఒక 2 మినిట్స్ తర్వాత మంచిగా కలిపేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసి ఒక 2 మినిట్స్ ఉడికించుకోవాలి. ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకోవాలి. ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్ పెట్టి ఉడికించుకోవాలి కర్రీని. ఒకవేళ కారం వేసుకోవాలి అనుకుంటే ఇప్పుడే వేసుకోవాలి. అండ్ నేనైతే కారం వేయట్లేదు. ఒక 2 టమాటాలు కట్ చేసి వేసేసిన. ఇప్పుడు టమాటాలు మంచిగా కుక్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మెత్తగా మ్యాష్ చేసేసుకోవాలి. ఇప్పుడు మ్యాష్ చేసేసుకొని మళ్ళీ పోపు పెట్టుకోవాలి. ఇట్లా చేస్తే కర్రీ టేస్టీ ఉంటుంది అనమాట. ఆల్రెడీ మనం కర్రీ ఉడికించుకున్నాం కాబట్టి కొంచెం ఆయిల్ వేసేసి సేమ్ ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లి వేసేసి తర్వాత ఇప్పుడు తోటకూర వేసేసి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే. ఇదైతే చాలా టేస్టీ ఉంటుంది. ఇట్లా ఒకసారి ట్రై చేయండి.